సోదర మిత్ర బంధువులందరికీ వనకము, స్వాగతము to doctor J Reddy Joggari Tirupati Reddy education channel, intellectual Kshatriyas channel. ఇది పార్ట్ 64, 64 తెలుగు సిరీస్లో చెప్తున్నాను అన్నమాట. అండర్ the broad category మానవ జీవ ఆవరణ శాస్త్రం అంటే Human Ecology కింద దీని గురించి మనము డిస్కషన్ చేసుకుంటూ ఉన్నాము. ఇది టైటిల్ ఆఫ్ ఇది టాపిక్ ఏంటంటే ఇకలాజికల్ ఓవర్ షూట్ అంటే ఏమిటి? దాన్ని ఓ రకంగా చెప్పాలంటే Habitat ఓవర్ షూట్ are పర్యావరణ overshoot or global overshoot అనొచ్చు, Human Population ఓవర్ షూట్ అని కూడా అనవచ్చు. పర్యావరణ అతిక్రమణ, అది ట్రాన్స్లేషన్ చేస్తే అలా వచ్చింది. బట్ ఓవర్ షూట్ అంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. అంటే ఏమిటి, what is ecological overshoot అనే కాన్సెప్ట్ ఈ ప్రజెంటేషన్లో మీకు క్లారిటీగా వివరించే ప్రయత్నం చేస్తాను. దీన్ని మనము కాంటెంపరరీ సామాజిక, రాజకీయ, ఎకనామిక్ సిచ్యుయేషన్లో ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా డిసర్నింగ్ చేయాలి, ఎలా అనుసంధింప చేయాలి. నార్త్ అమెరికాలో ఎక్కువ సంవత్సరాలు ఉన్నందుకు తెలుగులో అంతగా పట్టులేకపోవచ్చు. సోదర బంధువులందరూ దాన్ని గ్రహిస్తారని ఆశిస్తున్నాను. ఎలా దాన్ని కొరిలేట్ చేసుకోవాలనే కాన్సెప్ట్ దీనివల్ల క్లారిటీ వస్తుంది మీకు. ఈ కాన్సెప్ట్ ఇక్కడ జస్ట్ విషయ సూచికలో చూపిస్తూ ఉన్నాను. 64 అన్నమాట. ఇది Human Ecology ఓవర్ షూట్, పర్యావరణ అతిక్రమణ అంటే ఏమిటి అనే కాన్సెప్ట్. ఇంతకు ముందు ప్రజెంటేషన్స్ కూడా ఇక్కడ చూపిస్తున్నాను, మీకు నచ్చిన వాటిని తిలకించవచ్చు. ఇవన్నీ మీకోసమై ఇక్కడ పెట్టాను. నా YouTube channel South Asia maps J Reddy 900 పైన ఉన్నట్టున్నాయి, మీరు వాటిని చూడవచ్చు, తిలకించవచ్చు. మనము contemporary socio political economic events అన్ని ఇకలాజికల్ పెర్స్పెక్టివ్లో ఎలా చూడాలనే కాన్సెప్ట్ తెలియాలంటే Carrying Capacity డ్రా డౌన్ అంటే ఏమిటి, take over, humans taking over the planet earth అంటే ఏమిటని ఇంతకుముందు వివరించాను, దాన్ని చూడండి. దీనికి ముందు మీరు ఈ నంబర్స్ ఇక్కడ పెద్ద నంబర్లు చెప్తాను కాబట్టి నంబర్స్కి ఒక వివరణ ఇస్తున్నాను. ఇండియాలో ఎక్కువ లక్షలు వాడుతుంటారు అనమాట, అంటే 5 సున్నాలు ఉంటాయి.
గ్లోబల్ సిస్టంలో ఎక్కువగా మిలియన్స్ అంటుంటారు, 6 సున్నాలు ఉంటాయి. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అన్ని నంబర్స్ మిలియన్స్లోనే చెప్తూ ఉంటాను ఎక్కువ. ఇంగ్లీష్ లిటరేచర్లో ఎక్కువ మిలియన్స్లోనే చెప్తారు. మన ఇండియాలో అయితే మిలియన్ ఒక స్టెప్ పైకి పోతే 7 సున్నాలు పెడితే 1 క్రోర్ అవుతుంది. మిలియన్ అంటే 6 సున్నాలు ఉంటాయి, బిలియన్ అంటే 9 సున్నాలు ఉంటాయి, ట్రిలియన్ అంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు జీడిపి, గ్లోబల్ జీడిపి అటువంటి 111 ట్రిలియన్స్ అంటే ట్రిలియన్ అంటే టీ అంటే 12. సో మిలియన్, బిలియన్, ట్రిలియన్ ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో ఆల్రెడీ చెప్పాను. మహాభారత, మహాభారత్ అంటే ఎంబిటి, మిలియన్, బిలియన్, ట్రిలియన్ గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకుంటే మనం ఇప్పుడు ఏం మాట్లాడుతున్నామో చక్కగా మీరు ఫాలో కావచ్చు అనమాట. ఇక్కడ ఏమి చూపించే భూమి జనాభా 8 బిలియన్స్కు 2022 November 15th world bodies announce చేశాయి. అప్రాక్సిమేట్ ఆ టైంలో వరల్డ్ పాపులేషన్ జనాభా, మానవ జనాభా 8 బిలియన్లకు చేరుకుంది, అంటే 800 క్రోర్స్కు చేరుకుంది అన్నమాట. నేను ఇక్కడ గ్లోబ్ చూపించాను కదా, ప్లానెట్ ఎర్త్, మదర్ ఎర్త్, భూమాత, అది 360 యూనిట్స్ వాటర్ బాడీ ఉంటుంది, 150 యూనిట్స్ ల్యాండ్ మాస్ ఉంటుంది, అంటే మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్, చదరపు కిలోమీటర్లు. ఇక్కడ 4 ఉన్నాయి హ్యూమన్ ఐకన్స్, ఇక్కడ 4 అంటే 8. ఇది గుర్తుపెట్టుకోండి, 8 మిలియన్. దాన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఇంకా ఈజీగా గుర్తుపెట్టుకోండి, 0 అనుకోండి, దాని కింద ఇంకొక 0 పెట్టండి, 8 అవుతుంది. అంటే ఆ ఎర్త్ భూమాత అలా ఉంటుంది అనుకుంటే 8 ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. భూమి జనాభా 8 మిలియన్స్కు చేరుకుంది అని చెప్తున్నారు ఇక్కడ. ఓవర్ షూట్ అంటే ఏంటి అంటే ఒక బిందువు అరే point, దాన్ని మనం ఒక మ్యాక్సిమం లాగా పెట్టుకుంటే, పరిమితి లాగా పెట్టుకుంటే దాన్ని దాటి వెళ్తే ఓవర్ షూట్ అయింది అంటాం. అంటే ఇక్కడ ఒక గాడిద ఉందనుకోండి, దానికి 2 బ్యాగులు వేస్తే బాగా నడుచుకుంటూ పోతుంది, పర్మనెంట్గా అలాగనే వెళ్తుంది అనుకుంటున్నాం. 3 పెడితే is okay, 4 పెడితే డిస్కంఫర్ట్ అవుతుంది, ఒక 10 పెట్టామనుకో కొంచెం దూరం నడుస్తుంది, కొలాప్స్ అయిపోతుంది. అంటే దాని Carrying Capacity ఆర్బిటరీగా 3 బ్యాగ్స్ ఆఫ్ రైస్ అనుకోవచ్చు, లేకపోతే 4 బ్యాగ్స్ కూడా అనుకోవచ్చు. అది maximum point. Beyond that is the overshot. You overshoot the weight on load on that animal, ఆ క్యారింగ్ అనిమల్. అంటే ఇక్కడ అనిమల్ బదులు మనము ప్లానెట్ ఎర్త్ అని కూడా అన్వయించుకోవచ్చు. అది ఇకలాజికల్ ఓవర్ షూట్. ఓవర్ షూట్లో సంఖ్య పెరుగుదల, Habitat ఓవర్లోడ్ అవుతుంది. Habitat అంటే ఏం లేదు, ఒక ల్యాండ్ టెరైన్ లాగా, ఒక డిస్ట్రిక్ట్ కానీ province, state, union territory, country, continent. ఇక్కడ మీకు జస్ట్ ఉజ్జాయింపుగా ఒక ల్యాండ్ ఏరియా చూపించాను ఒకటి. దీన్ని మీరు ఎంటైర్ ప్లానెట్ ఎర్త్ అనుకోవచ్చు. 2 పెట్టానంటే 2 బిలియన్ పీపుల్ పెట్టుకోవచ్చు అనమాట. అంటే 200 క్రోర్ల లాగా.
అంటే ఇంతకంటే ఎక్కువ ఆ ఏరియా ఎంటైర్ భూమాత మిమ్మల్ని సపోర్ట్ చేయలేదనుకుంటే దానికంటే ఎక్కువ జనాభా పెరిగితే అది Overshoot జరిగింది అని అర్థం. Carrying Capacity అంటే ఈ ల్యాండ్ ఒక 2 బిలియన్ పీపుల్నే సపోర్ట్ చేస్తుంది అనుకుందాం. ఎంటైర్ ప్లానెట్ ఎర్త్ భూమాత Carrying Capacity మించిపోయిందంటే Humans ను మోసే సామర్థ్యం అంటే ఏ సార్ట్ ఆఫ్ సపోర్టింగ్, అంటే హ్యూమన్స్ అంటే వారికి food, fodder, water, shelter, houses, indirect గా ఎకానమీ, జాబ్స్ ఇవన్నీ ఉండాలి కదా, దాన్ని ఇచ్చే పరిస్థితి భూమికి ఇప్పుడు లేదు అని. Carrying Capacity అంటే పర్మనెంట్ గా ఉండాలన్నమాట. Carrying Capacity అంటే ఫ్యూ ఇయర్స్ ఉండడం కాదు, దాన్ని ఫ్యాంటమ్ Carrying Capacity అంటారు, గోస్ట్ Carrying Capacity అంటారు. ఆ కాన్సెప్ట్ మీకు తర్వాత క్లియర్ గా చెప్తాను అనమాట. CCP అనేది అబ్రివేషన్ పెట్టాను ఈజీగా మీకు. ఒక పర్యావరణ వ్యవస్థలో, Habitat లో, రీజియన్లో ఎంతమంది జీవులు గరిష్టంగా నివసించగలరు, వాటిని ఆ Habitat సపోర్ట్ చేయగలదు అనేది Carrying Capacity. పర్మనెంట్గా సపోర్ట్ చేయాలి. అంటే ఈ ప్లానెట్ ఎర్త్ ఆర్బిట్రరీగా 1 బిలియన్ పీపుల్ పర్మనెంట్గా సపోర్ట్ చేయగలదు, మోడెస్ట్ లివింగ్ స్టాండర్డ్ అది కూడా. లేకపోతే మనం కొంచెం ఉజ్జాయింపుగా నువ్వు లిబరల్గా ఉంటే ఆప్టిమిస్టిక్గా 2 బిలియన్ కూడా సపోర్ట్ చేయగలదు అనుకుందాం. అది carrying capacity of the planet earth అన్నమాట. ఇక్కడ నేను Most intelligent animal దీన్ని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చూపాను. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే most intelligent animal on the earth with 8.3 billion Homocolossal asprants made his future uncertain. ఇంతకుముందు ఇక్కడ జనరల్గా నేను ఇక్కడ ఒక టైపో ఉంది, అది చూపించాను. ఇక్కడ చెప్తే ఇక్కడ ఈ టైపోలో 6.3 పెట్టాను, అది 8.3గా అజ్యూమ్ చేయండి అనమాట. Made his life very uncertain. Human being అంటే హోమోసాపియన్ కదా, అంటే ఇంటెలిజెంట్ పర్సన్ అని అర్థము. తన లైఫ్ను చాలా జియోపార్డైజ్ చేసుకున్నాడు, సంక్లిష్ట పరిస్థితిలోకి నెట్టివేశాడు. ఇక్కడ ఏం చూపిస్తానంటే ఒక మ్యాప్ పెట్టుకుంటే ఈ point తర్వాత anything beyond that is overshoot అని, ఇది point లాగా Overshoot point 8.3 billions అని ఇక్కడ మీకు చూపించాను. ఇవన్నీ ఇంటర్ రిలేటెడ్ అనమాట. ఇది నేను 18 ప్రజెంటేషన్లో చూపించాను. Taking over the planet earth by humans at the cost of flora and fauna, అంటే వేరే వృక్షజాలము జంతుజాలము. తర్వాత డ్రాయింగ్ డౌన్ ఆఫ్ రీసోర్సెస్ అనమాట. డ్రా డౌన్ ఖనిజాలు, ఫాజిల్ ఫ్యూయల్స్ అటువంటివి, ఆక్విఫర్స్ వాటర్ ఇటువంటి. ఈ రిలేషన్ క్యారింగ్ కెపాసిటీకి ఎలా రిలేట్ అయి ఉందని చెప్పాను. అందులో ఇప్పుడు ఓవర్లోడ్ అయింది కాబట్టి Overshoot జరిగింది ప్లానెట్ ఎర్త్లో. మనము ఈ ఎరాలో ఉన్నాము అంటే మన బిహేవియర్ ఇవన్నీ డిఫరెంట్గా ఉండాలి. Old style of thinking, old style of లివింగ్ అరేంజ్మెంట్స్ పాసిబుల్ కాదు అని. అంటే మనం ఓవరాల్గా ఏమి ఇక్కడ మాట్లాడుకున్నామయ్యా టుడే అంటే, ఇది entire planet earth only habitable area in the entire universe. అది 360 యూనిట్స్ ఓషన్ బాడీస్ ఉంటుంది, 150 యూనిట్స్ ల్యాండ్ ఏరియా ఉంటుంది. అంటే 150 టైమ్స్ ఈజిప్ట్ అన్నమాట. 1 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్లో చెప్తున్నాను. ఈ land mass 1 or 2 billion people మాత్రమే సపోర్ట్ చేయగలదు. It's carrying capacity అంతే ఉంటుంది అనమాట. బియాండ్ that పర్మనెంట్గా సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు 8 బిలియన్స్ ఉన్నారు అంటే టెంపరీగా మాత్రమే, తాత్కాలికంగా మాత్రమే ప్లానెట్ ఎర్త్ సపోర్ట్ చేస్తుంది. దాన్ని ఫ్యాంటమ్ Carrying Capacity అంటారు, గోస్ట్ Carrying Capacity అంటారు. రియల్ Carrying Capacity కాదు. గోస్ట్ అంటే ఒక దయ్యం లాగా, అది ఇమాజినరీ, రియల్గా ఉండదని భావిస్తారు. ఉందో లేదో అది వేరే విషయం. The term is used like that. అంటే there is a ecological overshoot of excess human population on the planet earth. 8.3 billions ఉన్నారు. అదే మనకు వాళ్ళని ఎలా ఆ ఇష్యూను సమస్యను చేయాలనేది ఇప్పుడు చాలా సంక్లిష్ట పరిస్థితి. దీన్ని మనం గుర్తుపెట్టుకునేసి విపరీతంగా కోరికలు పెంచుకోవడము, జనాభాను విపరీతంగా పెంచడము, ఉన్న Habitat ని డ్యామేజ్ చేయడము మంచిది కాదు అనే కాంటెక్స్ట్లో దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇకలాజికల్ ఓవర్షూట్ జరిగిందంటే ఇకలాజికల్ బ్లూమ్ వల్ల జరిగింది, దానివల్ల ఈవెన్చువల్గా ఇకలాజికల్ క్రాష్ అనేది జరుగుతుంది. అంటే any organism that grows in enormous numbers in a habitat దాన్ని బ్లూమ్ అంటారనమాట. తర్వాత క్రాష్ అనేది జరుగుతుంది. క్రాష్ అంటే డై ఆఫ్ అని, ఆర్గానిజం యొక్క నంబరు డ్రాస్టిక్గా తగ్గిపోతుంది. డయాక్రోనిక్ కాంపిటీషన్ అంటే కార్నుకోపియా పారాడైమ్ అంటే ఏమిటి మనం ఫ్యూచర్లో డిస్కషన్ చేసుకుందాం. అది ఇకలాజికల్ ఓవర్షూట్ గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ప్రజెంటేషన్లో ఇప్పుడు ఎర్త్ తీసుకుంటే rice grains on chess board అనేది చాలా ఇంట్రెస్టింగ్, ఆశ్చర్యకరమైన ఎనిగ్మాటిక్ ఇష్యూ, మనకు కాంప్రహెన్షనే ఉండదన్నమాట. ఆ ఇష్యూను ఇప్పుడు రైస్ గ్రెయిన్స్ తీసుకుంటే బోర్డు పైన ఇక్కడ పెట్టుకుంటూ పోతుంది, ఒకటిని డబుల్ చేసుకుంటూ పోవాలి, 1 2 తర్వాత 4 8 16 32, ఇక్కడ 64 గల్లు ఉంటాయి కదా, స్క్వేర్స్ గ్రెయిన్స్ అని పెట్టేస్తాం. ఎన్ని చెస్ బోర్డులు కావాలి మనము ఇప్పుడు భూమధ్య రేఖ చుట్టూ వాటిని ఒక బ్రిడ్జ్ లాగా తయారు చేయాలనుకుంటే అంటే 40,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. Singapore to again back to Singapore వస్తే 40 ఉంటుంది. ఎన్ని బోర్డులు కావాలి, ఏమిటి, ఎన్ని గ్రెయిన్స్ కావాలి అనే కాన్సెప్ట్ను ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ కాన్సెప్ట్ కింద, కాంపౌండింగ్ కింద ఈ కాన్సెప్ట్ ద్వారా మనము నెక్స్ట్ ప్రజెంటేషన్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ యొక్క ప్రజెంటేషన్ మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందని, దానివల్ల లబ్ధి చేకూరుతుందని ఆశిస్తూ doctor J Reddy education channel నుంచి మీ ప్రజెంటరు జుగారి తిరుపతి Reddy.